బ్లౌజ్ పీసెస్ అండి, మీ అందరికీ తెలిసిందే కదా, అంతకుముందు ఇచ్చాము. శారీ మొత్తం కూడా మీకు వీవింగ్ బుటాస్ ఉన్నాయి. అండ్ శారీ కట్ కూడా మీకు 630 కట్ అయితే పక్కా ఉంటుందండి. శారీ మొత్తం
మొత్తం టోటల్ మేడం డిజిటల్ ప్రింట్ పైన ఉంటాయి.
అవును, ఇది ఈజీగా మీరైతే ఇంట్లో ఉండి కూడా 550-600 వరకు రీసెల్ చేసుకోవచ్చు.
ఇది అయితే
చాలా మంది కస్టమర్స్ తీసుకెళ్ళి శారీలో అంతా కూడా మీకు జరీ కట్ వర్క్ వస్తుంది మొత్తం బోర్డర్స్ కి, అండ్ స్టోన్ వర్క్ వస్తుంది మొత్తం కూడా. ఇదంతా కూడా మీకు వీవింగ్ లోనే ఉంటుంది. పళ్ళు కానీ, పళ్ళుకి టజల్స్ కానీ, బ్రష్ ప్రింట్ మీద ఫాయిల్ ప్రింట్ తో ఎంత హైలైట్ ఉందో కదా. శారీ చివరి వరకు కూడా ఇట్లానే వస్తుంది.
ఇది హైలైట్.
శారీ మొత్తం కూడా మీకు జరీతో పాటు డిజిటల్ ప్రింట్ ఉంటుంది. సో చూడండి, మీరు ఒక్కసారి క్లోజ్ లో చూసుకుంటే ఈ బటర్ఫ్లై డిజైన్స్ అంతా కూడా కొంచెం మీ కెమెరాస్ లో అయితే కనపడవు, డైరెక్ట్ గా వస్తే మీకు సూపర్ కలెక్షన్ తెలుస్తుంది.
మళ్ళీ ఇది శారీ చూసుకోవచ్చు మనం.
మీనా పట్టు అండి కంప్లీట్. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు నేనైతే వచ్చేసాను ameena textiles అనమాట. So Vinayaka Chavithi special offer collections కూడా ఈ రోజు వీడియోలో అయితే ఉండబోతున్నాయి. చాలా మంది వినాయక చవితి స్పెషల్స్ కలెక్షన్స్ కి ఏంటంటే చాలా మంది ఎక్కువగా సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ అడుగుతుంటారు. సో అవి కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి మీకు పట్టు చీరలు, ఇంకా అన్ని పండగలే కదండి, మ్యారేజ్ సీజన్ కానీ పండగలన్నీ కూడా ఒకదాని ఎమ్మట ఒకటి స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి తక్కువ రేట్లో మంచిగా పట్టు చీరలు కావాలి అనుకున్నా, బిజినెస్ చేసుకున్న వాళ్ళకి లో రేంజ్లో బెస్ట్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా ఈ రోజు వీడియో అందరికీ కూడా మీ అందరికీ మోస్ట్ యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది. సో వీడియో అందరూ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ మినిమం బిల్లింగ్ ఏం లేదు, సింగిల్ సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ కాదు. మళ్ళీ చెప్తున్నాను, రీటైల్ సింగిల్ పీస్ అనేది అస్సలు అవైలబుల్గా లేదు. ఇట్లా సింగిల్ సెట్ అయినా కూడా మీకు నచ్చితే ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. GST కూడా ఏం లేదండి. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలో న్యూ మదీనా కాంప్లెక్స్ సెకండ్ సెల్లార్లో అయితే లొకేట్ అయి ఉంటుంది ameena textiles. ఓకే అన్న, మరి ఈరోజు వెరైటీస్ అన్నీ పెట్టేశారు.
సో మేడం వినాయక చవితి వచ్చింది కదా, దానికోసం ఏమైనా స్పెషల్ చేయాలి కదా కస్టమర్స్కి, దానికోసం మళ్ళీ ఇంకొకసారి స్పెషల్ తీసుకువచ్చిన మేడం.
అవును, చాలా మంది అడుగుతున్నారు, అయిపోయినాయి అని చెప్తున్నా కూడా.
చాలా అంటే ఫుల్ అంటే ఫుల్ మేడం, చాలా డిమాండింగ్ ఉంది ఇప్పుడు అయితే. నేను జస్ట్ ఓన్లీ వన్ పీస్ ఓపెన్ చేస్తా చూడండి.
అవును, మళ్ళా తెప్పించండి. ఓకే,
ఇగో బ్లౌజ్ పీసెస్.
బ్లౌజ్ పీసెస్ అండి, మీ అందరికీ తెలిసిందే కదా, అంతకుముందు ఇచ్చాము. 19 రూపీస్ అదేనా అన్న? 19 రూపాయలకి కేవలం వర్క్ బ్లౌజెస్ అయితే ఇచ్చేస్తున్నారు.
అవును మేడం, కానీ అందరికీ ఇంకొకసారి చెప్పేస్తున్నా మేడం, ఓన్లీ సింగిల్ కస్టమర్కి సింగిల్ బండల్.
మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి,
అలా ఏం లేదా, సింగిల్ కస్టమర్కి సింగిల్ బండల్, కస్టమర్ కి సింగిల్ బండల్.
ఆహా కస్టమర్కి 5000 బిల్లింగ్ కూడా ఏం లేదు.
5000 ఏ మాట లేదా, వన్ సైడ్ కూడా తీసుకుంటే మీరు ఇది సింగిల్ బండల్ తీసుకుంటే సింగిల్ బండల్ ఇస్తా. ఇట్లా మనం చూసుకోవచ్చు ఇక్కడ ఎంత స్టాక్ బల్క్ లో అవైలబుల్ గా ఉంది మన దగ్గర. అయితే దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 19 రూపీస్.
ఓకే
ఇది అయితే అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి డిఫరెంట్ కలెక్షన్ తీసుకొచ్చిన చూడండి, పట్టు శారీస్.
పట్టు ఐటెం.
అవును మేడం, జస్ట్ మీరే ఓపెన్ చేయండి మేడం.
ఓకే, చేద్దాము. సో పట్టు అయితే చాలా మంచిగా కనిపిస్తుందండి, చక్కగా చూడండి. లైట్ వెయిట్ పట్టు అండ్ రిచ్ పళ్ళు, పళ్ళుకి టజిల్స్ ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా మీకు వీవింగ్ బుటాస్ ఉన్నాయి. అండ్ మీకు బోర్డర్లో ఇక్కడ హైలైట్ చూసుకుంటే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. బోర్డర్లో కూడా శారీ ఉన్న కలర్తో మీకైతే హైలైట్ చేశారనమాట జరీ. శారీ లుక్ కూడా వచ్చేసరికి అయితే ఈ విధంగా ఉంటుంది, కంప్లీట్ లుక్. సో శారీకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి అయితే ఈ విధంగా ఉంటుందండి. ఎంత పెద్దగా ఇచ్చారో చూడండి, 1 మీటర్ ప్లస్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో మీకు డిజైన్స్ ఒకసారి చూద్దాము.
మేడం ఇదే ఆమెనా టెక్స్టైల్ the speciality అన్న, అన్ని డిజైన్స్ మిక్సింగ్, ప్రాపర్ ఒక్క డిజైన్ రాదు మేడం.
ఓకే,
ఇట్లా అన్ని 10 పీసెస్ the bundle ఉంటే 10 పీసెస్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఇలా ఇలా మొత్తం చూసుకోవచ్చు మనం, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది.
ఓకే, చాలా బాగున్నాయి అన్న శారీస్ అయితే.
ఇంకా ప్యూర్ లైట్ వెయిట్ పైన ఉంటాయి. బట్ట కూడా చూసినా కదా మీరు ఎంత స్మూత్ ఉంటాయి, ఎలా లైట్ వెయిట్ ఉంటాయి.
అవును. ఓకే,
అయితే మేడం ఇది స్పెషల్ ఆఫర్ వచ్చిన దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹299
₹299కి 1000 రూపాయల పైన ఉన్న పట్టు చీర 299 రూపాయలకైతే పర్చేస్ చేసుకోవచ్చు.
ఓన్లీ మేడం. మన బజార్ సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ ఐటమ్ ఇలాంటి తీసుకువచ్చిన, ఎందుకంటే జస్ట్ అందరు వచ్చి అన్న నేను ఈ వీడియోలో చూసిన ఇవి అన్ని మాట్లాడుతున్న దానికోసం ఇది స్పెషల్ స్పెషల్ ఐటమ్.
ఓకే ఓకే అన్న, మరి నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చక్కగా పెట్టుబడులకి అట్లా బాక్స్ ఐటమ్ డైలీ వేర్ శారీస్లో కూడా అడుగుతున్నారు. సో అది కూడా మీకు చూడ్డానికి కొంచెం గ్రాండ్గా కనిపించాలి కదండి ఎవరికైనా పెట్టుబడులకు పెట్టేటప్పుడు. సో విత్ బాక్స్ ఐటమ్తో పాటు ఇచ్చేస్తున్నారు. పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజిల్స్ అయితే ఉంటాయి. శారీ కట్ కూడా మీకు 630 కట్ అయితే పక్కా ఉంటుందండి. చూడొచ్చు, శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్లీ మీకు ఈ విధంగా సపరేట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇందులో మీకు బాక్స్ ఐటమ్స్ కాబట్టి క్యాట్లాగ్స్ చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంటాయి మీకు.
6 కలర్ the matching వస్తాయి మేడం ఇట్లా. ఇంకా ఇది అయితే జస్ట్ వీడియో the length పెద్దగా అవుతుంది, దానికోసం నేను ఒకటే డిజైన్ చూపిస్తున్నా.
ఓకే
ఇంకా దీంట్లో 8-9 డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి మేడం. ఏ డిజైన్ కావాలి కస్టమర్ కి ఒకవేళ కన్ఫ్యూజన్ ఉంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంటే మనకు వీడియో కాల్ పైన తీసుకోవచ్చు మనం, అలా ఏం లేదా.
ఓకే,
ఇంకా ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹254 అంతే, ₹254 మేడం.
అంతేనా? 254 రూపాయలు అంతేనండి కేవలం అయితే శారీ ప్రైస్. మరి నెక్స్ట్ కూడా వచ్చేసరికి చాలా మంది మాకు లెనిన్ శారీస్ కూడా కావాలి, బాగా సేల్ అవుతున్నాయి భయ్యా, సో లెనిన్ కూడా తెప్పించండి అని అన్న వాళ్ళని అడిగారంట. లెనిన్ చిన్న జరీ బోర్డర్స్ కాంబినేషన్స్ ఇచ్చేసారండి. అసలు ఎంత క్లాస్గా ఉందంటే మీకు చూడొచ్చు. శారీ కూడా ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను లుక్ అదంతా మొత్తం కంప్లీట్లీ డిఫరెంట్ అండి.
చూడండి, పళ్ళులో అయితే కనుక మీకు ఇట్లా స్ట్రైప్ లైన్స్ ఇచ్చేసారు. శారీ మొత్తం
మొత్తం టోటల్ మేడం డిజిటల్ ప్రింట్ పైన ఉంటాయి.
అవును.
ఇది అయితే జస్ట్ ఓన్లీ వన్ డిజైన్ చూపిస్తున్నా, ఫ్లోరల్ డిజైన్. ఇంకా డిజైన్స్ కావాలంటే చాలా అవైలబుల్ గా ఉంది మన దగ్గర.
ఓకే, ఇదైతే బ్లౌజ్ అండి. ఇట్లా మీకు చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇందులో మీకు ఈ డిజైన్తో పాటు కలర్ ఎంత హైలైట్ ఉందో మిగతా అన్నీ కూడా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇక్కడ చూసుకోవచ్చు. 6.
6 కలర్ the matching వస్తాయి మేడం. ఇంకా వేరే డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే,
అయితే మేడం డిజిటల్ ప్రింటేజ్ చేయాలంటే ఎంతకి వస్తాయి మేడం?
300 ప్లస్ అందరికీ తెలిసిందే.
300 ప్లస్. మళ్ళీ లెనిన్ బట్ట ఉంది, ప్యూర్ ఒరిజినల్. చూస్తున్నా కదా మీరు, బట్ట చూసినా కదా మేడం.
అవును,
ఇప్పుడు ఈ ఐటమ్ దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹249 అంతే, ₹249.
అంతే, 249 రూపాయలు. సో నెక్స్ట్ కూడా మీకు ఏంటంటే ఇంకొక డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, క్రష్. ఇప్పుడు ఇదైతే బాగా బాగా సేల్ అవుతుంది, ఎందుకంటే శారీ మొత్తం క్రష్ వచ్చి బోర్డర్ మాత్రం జరీతో మీకు మంచి జరీ కాంబినేషన్లో ఇస్తారు, లైట్ విత్ డార్క్ కాంబినేషన్స్లో. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అన్నా ఇంకా చాలా ఉన్నాయండి. పళ్ళు పాటు కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఈజీగా మీరైతే ఇంట్లో ఉండి కూడా 550-600 వరకు రీసేల్ చేసుకోవచ్చు. చాలామంది కస్టమర్స్ తీసుకెళ్ళి చాలా మంచిగా ప్రాఫిట్స్ కూడా సంపాదించుకుంటున్నారు. బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. సో ఇందులో కలర్స్ చూసుకుంటే
8 కలర్ the matching వస్తాయి మేడం. దీంట్లో డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉందా ఇట్లా.
ఓకే.
ఇంకా ఇది అయితే ఓన్లీ వన్ డిజైన్ చూపిస్తున్నా. దీంట్లో ఇంకా చాలా ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఎంత బల్క్ లో క్వాంటిటీ కావాలి ఎంత బల్క్ లో క్వాంటిటీ దొరికిపోతుంది మన దగ్గర.
Okay sir.
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, ఇంపోర్టెడ్ క్రష్ పైన ఉంది, మళ్ళీ హెవీ జరీ బార్డర్.
అవును,
అందరికీ తెలుసు 400 ప్లస్ the item. కానీ ఆమినా టెక్స్టైల్ లో స్పెషల్ సేల్ నడుస్తున్న దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹299.
చూడండి, ఈజీగా మీరు 550-600కి సేల్ చేసేసుకోవచ్చు. మరి నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే వర్క్ శారీ అయితే చూసేద్దామండి. బాగా బాగా అడుగుతున్నారన్న సిల్వర్ కాంబినేషన్లో.
ఫుల్ అంటే ఫుల్ క్రేజ్ ఉందా మేడం. అది మొత్తం ఆన్లైన్ లో ఫుల్ హెవీ ట్రెండింగ్ ఉంది ఐటమ్.
అవును, దాంతో కాంట్రాస్ట్ బ్లౌజు, ఈ కాంబినేషన్ ఇదంతా చూడొచ్చు. చూడండి, శారీలో అంతా కూడా మీకు జరీ కట్ వర్క్ వస్తుంది మొత్తం బోర్డర్స్కి, అండ్ స్టోన్ వర్క్ వస్తుంది. చిన్న చిన్న బుటీస్ కూడా అయితే ఇచ్చేసారండి శారీ మొత్తం. చాలా మంచి కలర్ కాంబినేషన్కి మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి పర్ఫెక్ట్గా కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వచ్చేసింది.
ఇలా మొత్తం జాకెట్ చూసుకోవచ్చు మేడం. హెవీ వర్క్ లో ఉంటే జాకెట్ కూడా మనకు శారీ ఎంత హెవీ వర్క్ లో ఉంది కదా, జాకెట్ కూడా అలానే హెవీ వర్క్ ఉంటాయి. మళ్ళీ దీంట్లో కూడా మేడం ఇది ప్యూర్ స్పేస్ సిల్క్ పైన దీంట్లో వచ్చేసి కూడా ఓన్లీ 6 కలర్ the matching వస్తాయి మేడం.
ఓకే
మనం మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటే హైలైట్ ఐటమ్ ఉంది.
ఓకే సార్.
ఇలాంటి ఐటమ్స్ కావాలంటే ఓన్లీ ఆమినా టెక్స్టైల్ కి రావాలి, వెంటనే తీసుకొని వెళ్ళిపోవాలి.
ఓకే,
ఇలాంటి ఐటమ్స్ ఓన్లీ ఆమినా టెక్స్టైల్ లోనే దొరుకుతాయి. ఇప్పుడు ఈ ఐటమ్ చూసినా కదా మేడం, దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹599, ₹599 only.
మరి అవును, 599 మాత్రమే. Okay sir. మరి నెక్స్ట్ ఇక్కడ పట్టు ఐటమ్ కూడా ఏదో ఉంది.
అవును మేడం, పట్టు ఐటమ్ ఉంది.
టూ ఐటమ్ సో చూడొచ్చండి మొత్తం కూడా ఇదంతా కూడా మీకు వీవింగ్లోనే ఉంటుంది.
డిఫరెంట్ కాన్సెప్ట్.
పళ్ళు కానీ పళ్ళుకి టజల్స్ కానీ మొత్తం ఇదంతా చూడండి. మీకు ఏంటంటే ప్యారెట్ డిజైన్ ఇచ్చేసారు. అండ్ దాంతో మీకు ఇట్లా జరీ వస్తుంది అనమాట. కాపర్ జరీ అనేది ఫ్లవర్ డిజైన్లో అయితే హైలైట్ అవుతుంది. మెయిన్లీ ఈ శారీలో నాకు నచ్చేది ఏంటంటే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చేస్తారు, బుటీస్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. సో చూడొచ్చు, ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఈ విధంగా ఉంటాయండి.
8 కలర్ the matching వస్తాయి మేడం దీంట్లో. ఇలా చూసుకోవచ్చు మనం మ్యాచింగ్ కూడా.
ఓకే,
మేడం పట్టు శారీస్ అందరి దగ్గర ఎంతకి ఉంటాయి మేడం?
ఖచ్చితంగా 500 ప్లస్ అండి.
500 ప్లస్. కానీ ఆమెనా టెక్స్టైల్లో ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹299.
₹299 కూడా పట్టు శారీ ఇచ్చేస్తున్నారండి.
అవును మేడం, నేను చెప్తున్నా కదా, ఓన్లీ లాభమే లాభం. ఆమెనా టెక్స్టైల్లో ఇలా రావాలి, వెంటనే తీసుకొని వెళ్ళిపోవాలి.
అవును, అంతేనండి, 100%. మరి నెక్స్ట్ అన్న ఇక్కడ వర్క్ శారీ కూడా ఏదో మంచిగా కనిపిస్తున్నాయి, బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. అండ్ ఇదంతా బ్రష్ ప్రింట్ మీద మళ్ళీ మీకు ఇట్లా ఫాయిల్ కూడా హైలైట్ చేశారు. శారీ ఓపెన్ చేసేద్దామండి, ఓపెన్ చేస్తేనే కదా లుక్ అయితే తెలుస్తుంది. చూడొచ్చు, కంప్లీట్ జార్జెట్ బేస్ మీద ఉంటుంది. ఇట్లా టజిల్స్ కూడా వచ్చేస్తే శారీ మొత్తం ఇట్లా చూసుకుంటే చూడండి, బ్రష్ ప్రింట్ మీద ఫాయిల్ ప్రింట్తో ఎంత హైలైట్ ఉందో కదా. శారీ చివరి వరకు కూడా ఇట్లానే వస్తుంది.
ఇది హైలైట్ శారీ చూపించిన కదా మేడం, ఇంకా హైలైట్ ఇస్తా మీకు.
బ్లౌజ్ బ్లౌజ్ ఓకే
ఇదిగోండి జాకెట్, ప్యూర్ మగ్గం వర్క్ పైన. దీంట్లో వచ్చేసి madam just only 6 colour the matching వస్తాయి చూడండి.
ఓకే
ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉందా, different colour chart, different item. ఇలా 6 కలర్ the matching కూడా చూసుకోవచ్చు.
ఓకే, చాలా బాగా ఇచ్చేసారన్న. మరి ఇన్ని చెప్తున్నాను, మరి ప్రైస్ చెప్పలేదు.
ఒక పని చేయండి మేడం, మీరు మగ్గం వర్క్ కొంటేనే ఎంతకి వస్తుంది మేడం?
ఉంటుందన్న 350, 400, 500, 500 అట్లా ఉంటుంది.
హెవీ మగ్గం వర్క్ ఎంతకి వస్తుంది మేడం? 500 ప్లస్ వస్తుంది కదా.
అవును,
The cost just ₹449.
₹449 మాత్రమే. మరి నెక్స్ట్ కూడా ఇంకా ఏంటని ఈరోజు అన్ని వెరైటీస్ కలిపేశారు. మంచిగా పట్టు ఉన్నాయి, మీకు డిజిటల్ ప్రింట్ ఇవన్నీ ఉన్నాయి. ఏ శారీ ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదండి. చాలా బాగున్నాయి అన్నమాట ఐటమ్స్ అన్నీ.
అవును మేడం, ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ అంటే ఓన్లీ ఆమినా టెక్స్టైల్లోనే దొరుకుతాయి మేడం. మళ్ళీ ఇలాంటి వెరైటీస్ కూడా ఓన్లీ రావాలి ఆమినా టెక్స్టైల్లో, వెంటనే తీసుకొని వెళ్ళిపోవాలి.
అది కూడా డిజిటల్ ప్రింట్ సాఫ్టీ పట్టు అండి.
ఎలాంటి
సో పళ్ళు చూసాము, శారీ మొత్తం కూడా మీకు జరీతో పాటు డిజిటల్ ప్రింట్ ఉంటుంది. టూ సైడ్స్ ఈక్వల్ బోర్డర్స్ ఉంటాయి. అండ్ మనకి బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ 1 మీటర్ ప్లస్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో కలర్స్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ వచ్చేసాయో.
మేడం. దీంట్లో ఓన్లీ చిన్న సెట్ వస్తాయి మేడం, ఓన్లీ ఇలా 4 కలర్ the matching ఉంటాయి.
అంతేనా?
కానీ అవును, ఇది అయితే ఓన్లీ వన్ డిజైన్ చూపిస్తున్నా.
ఓకే
మనం వేరే డిజైన్స్ వస్తే అన్ని డిజైన్స్ మొత్తం బేల్లో వేరే వేరే ఉంటాయి మనకు.
ఓకే,
కానీ 4 4 పీసెస్ the bundles కంపల్సరీగా ఉంటాయి. ఇలాంటి నేను వీడియో the length పెద్దగా అవుతుంది, అంతా మొత్తం చూపించాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
అవును,
దానికోసం ఇది ఓన్లీ ఒకటే డిజైన్ చూపించిన మీకు.
అయితే ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹419.
₹419 మాత్రమేనండి. సో నెక్స్ట్ తీసుకొచ్చేసాము మీకోసం బటర్ఫ్లై డిజైన్ అండి. ఇందులో మీకు చాలా మంది గోల్డెనే లేకపోతే సిల్వర్ చూసింటారు, కానీ గోల్డెన్ విత్ సిల్వర్లో అయితే ఎవరు కాంబినేషన్ చూసిండరు. క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్లో మీకు బటర్ఫ్లై డిజైన్ మోస్ట్ సెల్లింగ్ అండి, ఫాస్ట్ అండ్ మోస్ట్ సెల్లింగ్ అన్న ఐటమ్ అనమాట. సో చూడండి, మీరు ఒక్కసారి క్లోజ్లో చూసుకుంటే ఈ బటర్ఫ్లై డిజైన్స్ అంతా కూడా ఎంత బాగా వస్తుందో. టూ జరీ రావడంతో స్టోన్ కానీ పర్ల్ వర్క్ కానీ బోర్డర్లో ఎంత ప్రీమియం ఫినిషింగ్ ఉందో చూడొచ్చు శారీ మొత్తము. అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూపించేసేయండి నన్ను.
ఓకే మేడం, దీని జాకెట్ కూడా చూపిస్తా చూడండి. ఆపోజిట్ కాంబినేషన్ లో ఉంటే అది కూడా మొత్తం ప్యూర్ స్పేస్ సిల్క్ పైన ఉంటే మనకు జాకెట్. ఇలా జాకెట్ కూడా చూసుకోవచ్చు. హెవీ వర్క్ లో ఉంటే మనకు జాకెట్ కూడా మొత్తం.
ఓకే.
ఇలా చూస్తున్నా కదా, దీంట్లో వచ్చేసి madam 6 colour the matching. Just matching చూడండి ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి.
ఓకే.
ఇలా different colour matching, different concept, మొత్తం డార్క్ కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా చూసుకోవచ్చు ఎంత హైలైట్ గా ఉంది.
అవును. మరి
అయితే మేడం దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹699.
అన్న ఇప్పుడు ఇదైతే చూపించారు, ఇది ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు. చాలా మంది డ్యూయల్ షేడ్లో కూడా కలర్స్ అడుగుతున్నారు కదా, వర్క్ శారీస్ అవి కూడా ఉన్నాయా?
అవును మేడం, అది కంపల్సరీగా మేడం.
ఓకే.
ఆమెనా టెక్స్టైల్లో ఎలాంటి ఐటమ్ కావాలి అలాంటి ఐటమ్ దొరికిపోతుంది మేడం.
ఓకే.
మీరు అంటున్నా కదా, ఇదిగోండి చూడండి మేడం, ఏమైనా డిఫరెంట్ మీరు చెప్పినా కదా, మీరే వీడియోలో చూపించా మేడం.
ఆహా, ఓకే, ఇక్కడే ఉంది. అవును.
ఇప్పుడు ఈ ఐటమ్ కూడా
ఓకే, చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మంచిగా light pink, dark pink, dual shade, కొత్త డిజైన్ కూడా. సో ఇక్కడ చూస్తే మీకు తెలిసిపోతుంది, మీకు జరీలో కూడా డిజైన్. అండ్ ఇప్పటి వరకు గోల్డెన్ జరీనే చూసారు, కానీ కంప్లీట్ గా multi colour thread with pearl work అండి. కాంబినేషన్స్ అయితే చూడండి ఎంత బాగుందో. చక్కగా అక్కడక్కడ బుటీస్ కూడా అయితే ఇచ్చేసారు. నాకైతే new colour matching, new design అయితే అదిరిపోయింది. సో ఇది మనకి బ్లౌజ్ కూడా చూసేద్దాం ఒకసారి ఎట్లా వచ్చిందో.
ఇదిగోండి మేడం, దీని జాకెట్ కూడా చూసుకోవచ్చు.
అచ్చా,
Highlight work, 1 metre plus the jacket ఉంటే మనకు.
ఓకే,
దీంట్లో కూడా వచ్చేసి madam only 6 colour the matching వస్తాయి మేడం.
ఇట్లా వస్తుందండి. అన్ని డ్యూయల్ షేడ్స్లోనే ఉంటాయి మీకు మొత్తము కంప్లీట్లీ.
ఇలా మొత్తం 6 కలర్ the matching కూడా చూసుకోవచ్చు. నేను చెప్తున్నా కదా మేడం, ఇలాంటి వెరైటీస్ చూస్తేనే కస్టమర్ అదిరిపోవాలి. అలాంటి వెరైటీస్ ఎలా వెరైటీ కావాలి ఆమెనా టెక్స్టైల్లో అన్ని టైప్ the varieties మనకు దొరికిపోతుంది.
ఓకే,
ఇప్పుడు ఈ ఐటమ్ డ్యూయల్ షేడ్ మేడం, మొత్తం మార్కెట్ మీకు తెలుసు 800 900 ప్లస్ ఉంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఉంది.
కానీ ఈ డిజైన్ కూడా దొరకవు.
మళ్ళీ ఈ డిజైన్ లేదు.
ఇది antique unique design, only Ameena textile లోనే ఇలాంటి వెరైటీస్ మనకు దొరికిపోతుంది. ఇప్పుడు ఎంత యూనిక్ డిజైన్ చూపించినా కదా, దీని కాస్ట్ కూడా అలానే యూనిక్ ఉందా మేడం?
ఓకే, చెప్పేసేయండి అన్న. మరి
ఇప్పుడు ఇది ఆమెనా టెక్స్టైల్ లో వచ్చే కాస్ట్ జస్ట్ ఓన్లీ ₹649.
నార్మల్ క్రంచీ క్రష్ ఏదైతే రెగ్యులర్ డిజైన్స్ ఉంటాయో ఆ డిజైన్లో ఇచ్చేసారు. సో నెక్స్ట్ అండి, ప్లాస్టిక్ బాక్స్ ఐటమ్ కంప్లీట్గా మీకు బెనారస్ ఆల్ ఓవర్ జాల్ డిజైన్, అంటే విస్కోస్ జార్జెట్ అంటారు కదా, so pure viscose item and special ఇంకా మీకు వర్క్ బ్లౌజ్ అయితే ఉంది. శారీ అయితే ఓపెన్ చేసేద్దాము. ఇవి ఇప్పటికీ కూడా మార్కెట్లో మీకు 1250 ఆ రేంజ్కి అయితే నడుస్తున్నాయి. కానీ ఆమినా టెక్స్టైల్స్లో స్పెషల్ ఆఫర్ నడుస్తుంది కదా, ప్రైస్ చూద్దాము. కానీ అంతకంటే ముందు ఒకసారి శారీ డిజైన్ కూడా చూడొచ్చండి. మనకి కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా జాల్ డిజైన్ అండి. చూడండి, మొత్తం ఆల్ ఓవర్ అంతా జాల్ డిజైన్ కూడా వచ్చేసి చివరి వరకు ఉంది. అన్న, ఇందులో ఇంకో బ్లౌజ్ కూడా ఇచ్చారు కదా?
అవును మేడం, డబల్ బ్లౌజ్. అదే షాకింగ్ ఉంటాయి మేడం, ఇలాంటి ఐటమ్స్ ఆమినా టెక్స్టైల్ లోనే దొరికిపోతుంది.
అవునా? ఓకే,
నేను చెప్పినా కదా, ఆ బ్లౌజ్ ఇచ్చిన మళ్ళీ దీని తర్వాత ఈ జాకెట్ కూడా చూడండి మీరు, ఏమైనా డిఫరెంట్.
చూడండి, ఇదొక బ్లౌజ్ ఇచ్చారు, రెండు బ్లౌజులు.
ఇది హెవీ వర్క్ జాకెట్, మళ్ళీ అది ప్యూర్ విస్కో జార్జెట్ the జాకెట్, రెండు రకాల.
అవును, ఒక చీరని రెండు రకాలుగా కట్టుకోవచ్చు అట్లయితే. ఓకే అన్న.
దీంట్లో కూడా వచ్చేసి మేడం 6 కలర్ the matching. ఇది కూడా విత్ బాక్స్ ప్యాకింగ్ కాంబోలో ఉంటాయి మనకు.
ఇట్లా వస్తుంది.
ఉట్టి బాక్సెస్ చూస్తే మేడం 200 ప్లస్ the box ఉంది అది.
అవును,
ఏమైనా డిఫరెంట్
ఓకే, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చండి. ఎంత బాగా ఇచ్చేసారో చూడండి. ఇక్కడ పెడుతున్నాను కలర్ మ్యాచింగ్స్ అన్ని చూడండి. ఓకే,
ఇక్కడ చూడండి madam, different concept, different item.
Okay, కలర్స్ అదిరిపోయినాయి, డిజైన్ అదిరిపోయింది, కాన్సెప్ట్ కూడా అదిరిపోయిందండి.
Madam మీరు అయితే చెప్పేసినట్టు
మరి కాస్ట్
మీరు దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹781.
అంటే హోల్సేల్కి ఇక్కడికి మీకు maximum 450 to 500 difference ఉంది.
500 rupees the different.
Okay,
మళ్ళీ ఈ కాన్సెప్ట్ చూసినా కదా మేడం, ఇంకొక ఏమైనా డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకొచ్చిన చూడండి.
ఆహా, ఎంత మెరిసిపోతుందోనండి శారీ అయితే. చూడండి, ఒరిజినల్ స్పేస్ సిల్క్. సో ఎలా ఉంటుంది ఈ శారీ అయితే అలా ఉందండి. నిజంగా ఒరిజినల్ స్పేస్ సిల్క్ క్వాలిటీలో అస్సలు న్యూ డిజైన్ అండి మొత్తము. ఎంత బాగా ఇచ్చారంటే కొంచెం మీ కెమెరాస్లో అయితే కనపడవు, డైరెక్ట్గా వస్తే మీకు సూపర్ కలెక్షన్ తెలుస్తుంది. మీకు జరీ మీద కట్ వర్క్తో ఇట్లా పర్ల్స్ రావడంతో ఆ డిజైన్ అయితే ఇంకా హైలైట్ అయిపోయింది. శారీ మొత్తం కూడా మల్టీ కలర్ బుటీస్ ఇచ్చారు సార్ అండి, కంప్లీట్లీ మొత్తం. నాకైతే సూపర్ నచ్చేసింది, ఎందుకంటే చాలా సాఫ్ట్ ఉంటుంది కదండి ఒరిజినల్ స్పేస్ సిల్క్ అంటే. అండ్ మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ కూడా దీనికి రన్నింగ్ ఇచ్చాము.
అవును, రన్నింగ్ కాదు మేడం, ఏమైనా డిఫరెంట్. ఇగో 1 metre plus the separate jacket ఉంటాయి, జాకెట్ కి కూడా హెవీ వర్క్ ఉంటాయి మనకు.
అదే ఇట్లా. సో ఇట్లా ఉంటేనే ఈ శారీకి లుక్ వస్తుంది బ్లౌజ్.
అవును మేడం, ఏమైనా మళ్ళీ దీంట్లో వచ్చేసి madam just 6 colour the matching.
ఓకే,
మన మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, ఏమైనా డిఫరెంట్ ఉందా కలర్ మ్యాచింగ్, ఇలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్.
ఓకే, అవును, షేడ్స్ తెలుస్తున్నాయి.
అవును, ఇట్లా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి ఇలా.
ఓకే, ఓకే,
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹749. అవును మేడం.
₹749 మాత్రమే. నెక్స్ట్ ఇంకొకటా?
మళ్ళీ ఇంకొక ఐటమ్ మేడం,
ఇది కూడా చూడండి, అన్ని ఈసారి మొత్తం న్యూ డిజైన్స్ ఇచ్చేసారు అన్న వీడియోలో మొత్తము. ఇదంతా మీకు కొత్త వర్క్ స్టైల్ అండి. బోర్డర్ అయితే ఒక్కసారి ఇట్లా ఓపెన్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది ఎంత బాగా కనిపిస్తుందో. బోర్డర్స్ అయితే లుక్ చూడొచ్చు, జిగ్జాగ్ స్టైల్లో ఇచ్చేసారు. అండ్ థ్రెడ్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ బోర్డర్ ఉంటది కదా, శారీ మొత్తం కూడా మీకు ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది.
మేడం కిందిది ఈ స్టోన్ వర్క్ వస్తాయి, మళ్ళీ కిందిది కట్ వర్క్ చూడండి మేడం.
అవును,
దానికి ఒకటి కట్ వర్క్ చేయాలంటే ₹400 అయిపోతుంది ఈ శారీకి. అలా ఉంటే కట్ వర్క్ మొత్తం హెవీ శారీ పైన ప్యూర్ స్పేస్ పైన ఉంటే మనకు
ఓకే. సో ఫ్యాబ్రిక్ కూడా మంచిగా షైన్ అవుతుందండి. అవును చూడండి ఎంత బాగా ఇచ్చేసారో. అండ్ బ్లౌజ్ కూడా మీకు సేమ్ ఏంటంటే ఇట్లా హెవీ ఫ్యాబ్రిక్ మీద బ్లౌజ్లో కూడా సేమ్ మనకి శారీకి అయితే ఎలాంటి డిజైన్ వచ్చిందో అలాంటి డిజైన్ ప్లస్ చిన్న చిన్న బుటీస్ కూడా అయితే హైలైట్ చేశారు. కలర్ కాంబినేషన్స్ అన్ని చూసుకోవచ్చండి. ఇట్లా పెడుతున్నాను కలర్స్ అన్ని, ఇట్లా చూడు, ఇట్లా పెడితే పడిపోతున్నాయి కలర్స్. ఓకే,
ఇలా 6 కలర్ది మ్యాచింగ్ వస్తాయి మేడం.
మరి కాస్ట్ అన్న?
మేడం ప్లేన్ శారీ కూడా రాదు మేడం, నేను ఇచ్చేస్తా మీకు మొత్తం హెవీ వర్క్ శారీ.
ఓకే చెప్పండి కాస్ట్.
ఎలాంటి కాస్ట్ లో ఇస్తా ఇది. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹749.
749 అంతే.
అవును మేడం,
అన్న ఏంటి ఇప్పుడు దాకా లేదు, పార్సిల్ పెట్టేశారేంటి ఇప్పుడు?
అవును మేడం. ఏమైనా డిఫరెంట్ కస్టమర్స్ కి ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా,
పట్టు చీరలా
ప్యూర్ పట్టు కంచి పట్టు ఉంటే మేడం.
ఎంత బాగున్నాయి చూడండి. మంచిగా 10 గ్రామ్ పట్టు అంటారు కదా, with big borders, super colours ఉన్నాయి, సూపర్ డిజైన్.
madam కలర్స్ అయితే సూపర్స్ ఉంటాయి మేడం. ఇలా పార్సల్ చూస్తున్నా కదా, ఇది అయితే జస్ట్ శాంపుల్ కోసం వన్ పార్సల్ ఓపెన్ చేస్తున్నా మేడం.
ఓకే,
ఇలా ఎన్ని పార్సల్స్ కావాలి మనకు అవైలబుల్ గా ఉంది, ఎన్ని పార్సల్స్.
అచ్చా
ఇప్పుడు ఈ ఐటమ్ చూస్తున్నా కదా మేడం, దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹939 ఓన్లీ.
చూడండి
ఇలాంటి మొత్తం బేల్ బేల్ ఎన్ని బేల్స్ కావాలి మనకు ₹939 ఓన్లీ.
అన్న 939కి ఇస్తున్నారు చూడండి, ఎంత బాగున్నాయో చూడండి పట్టు చీరలు.
ఇగో చూసుకోవచ్చు మనం ఎంత హైలైట్ గా ఉంటాయి చూసుకోవచ్చు.
ఓన్లీ 939 రూపీస్ మాత్రమే పట్టు శారీస్ ఇచ్చేస్తున్నారు.
అరే మేడం ఇది అయితే కంచి పట్టు చూసిన కదా, మళ్ళీ ఇంకొకటి
ఏంటి ఇక్కడ కూడా ఇన్ని బాక్సెస్ పెట్టేశారు.
ఇగో
వావ్, ఎంత బాగున్నాయో చూడండి. ఇది కూడా మంచి డిజైన్.
ఒకటి మేడం, ఇది బాక్స్ చూస్తున్నా కదా మీరు, ఒకటి బాక్స్ 500 ప్లస్ the box ఉంటాయి ఇది.
అవును,
మళ్ళీ ఇది శారీ చూసుకోవచ్చు మనం,
మీనా పట్టు అండి కంప్లీట్ గా చాలా.
ప్యూర్ ఒరిజినల్ ధర్మవరం ఉంటాయి మేడం.
ఓకే చూడొచ్చు.
ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు మనం ఎంత హైలైట్ గా ఉంటాయి. ఇప్పుడు ఇట్లా చూస్తున్నా కదా ఎంత హైలైట్ ఐటమ్.
ఓకేనా.
ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹1239. ఎంత బల్క్ లో స్టాక్ కావాలి ఎంత బల్క్ లో స్టాక్ దొరికిపోతుంది మనకు ₹1239 ఓన్లీ.
అది కూడా ధర్మవరం పట్టు శారీస్ అండి. సో ఇట్లా మనకి ameena textiles ఏంటంటే డైలీ వేర్ నుంచి కంప్లీట్గా ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్ కావాలి అనుకున్నా, అండ్ పెట్టుబడులకి బ్లౌజ్ పీసెస్, శారీ పెట్టికోట్స్, మగ్గం వర్క్ బ్లౌజెస్ కావాలి అనుకున్న అన్ని రకాలు ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. బయట మార్కెట్ కంటే తక్కువ ధరలతో పాటు మీకు GST charge లేదు.
ప్లస్ మళ్ళీ ఆఫర్స్ కూడా ఇచ్చేస్తున్నారు కాబట్టి ఇంతకంటే తక్కువ ధరకి ఎక్కడ దొరకవండి. సో వీడియో నచ్చితే మాత్రం ఫాస్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. లేదు రాలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఐటమ్ నచ్చితే కూడా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.